అమ్మాయి, ఈ చీర నీకు చాలా చక్కగా ఉందమ్మా, మహాలక్ష్మిలా ఉన్నావు. ఉండు. కృష్ణ, ఇలారా.
ఒక్క నిమిషం అండి.
మా అబ్బాయి అమ్మా.
హాయ్.
ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా?
అదేనమ్మా మన పెళ్ళో కలిసే కదా.
ఆహా, ఇంతకీ అమ్మాయి చీర చూసావా?
అది పైడితల్లి అమ్మవారి గుడిలో పంతులు గారు ఇచ్చారు.
ఆ ఆ అమ్మవారికి మొక్కుకుని నేనిస్తే అమ్మవారే నీకిచ్చారన్నమాట.
తన పేరు రాసిందమ్మా.
ఆ మా అబ్బాయి కృష్ణ చీరలు బ్రహ్మాండంగా డిజైన్ చేస్తాడు. We design చేసినవే చందన బొమ్మన అన్ని మాల్స్ లోనూ దొరుకుతాయి. అంతెందుకు, ఈ ఊళ్ళో ఏ అమ్మాయి పెద్ద మనిషి అయినా, పెళ్ళైనా, సీమంతమైనా, పేరెంటమైనా మావాడు డిజైన్ చేసిన చీర కట్టాల్సిందే.
మా
నువ్వుండ్రా. అమ్మాయి, ఇంతకీ నీ పేరేంటి?
ఆంటీ నా పేరు ఆంటీ నా
ఏ ఊరు నీది? ఏం చదువుకుంటున్నావు?
మా ఆపే.
ఏంట్రా?
చూసావా, మీ డీటెయిల్స్ కోసం మా అమ్మ ప్రదక్షిణలు కూడా మర్చిపోయింది.
అవును కదూ, రామచంద్ర ప్రభు. మళ్ళీ వస్తానమ్మా.
కొడుకు మీద ప్రేమ కొంచెం ఎక్కువ చెప్పేసింది. అవును, పెళ్లిలో బాయ్ కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయావేంటి? వెనక్కి కూడా తిరిగి చూడలేదు. మీ ఫ్రెండ్ చెప్పింది ఎవరితో మాట్లాడమంట, కలవ్వంట, రోజు ఆ రంగగాడు వచ్చి తీసుకెళ్తాడంట.
అతను మాకు బాగా కావాల్సిన వ్యక్తి.
లైఫ్లో కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ లైఫ్లోకి వచ్చేవాడు ఒక్కడే ఉంటాడు. ఆడెవడో తెలుసుకో.
అండి ఇక్కడ పులిహోర ఎక్కడ పెడుతున్నారు?
అక్కడ పెడుతున్నారు, వెళ్ళు. అక్కడ అక్కడ.
ఏమ్మా, పూజ బాగా జరిగిందా?
బాగా జరిగింది ఆంటీ.
నీ ప్రదక్షిణలు అయిపోయినాయా?
ఇంకా లేదురా.
వెళ్ళి చేసుకో.
మళ్ళీ వస్తానమ్మా.
నా పెళ్లి తొందరగా అవ్వాలని కోరుకోవే. పెళ్లిలో దారం కలిపింది, ఇక్కడేమో చీర. మనం కలవాలని ఆ దేవుళ్ళే గట్టిగా తీసుకున్నట్టున్నారు.
అబ్బబ్బబ్బా, పులిహోర బలు కలుపుతున్నారండి గుళ్ళో ఉండి.
నీ
బాబు 10 మంది ఉన్నాం బాబు.
మేమిద్దరే ఉన్నాం, ఉంచండి.
నా ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వచ్చి ఉంటావే? మూసుకొని ఇంట్లో కూర్చోమంటే అటపదాడుతావా నువ్వు? ఎవడు కాపాడతా నిన్ను? కాపాడతాడా?
తప్పన్నా, కడుపుతో ఉంది కదా.
అది నా గడుపు, నీ గడుపు కాదుగా. నీకెందుకురా?
ఏ తమ్ముడు, ఆడి పెళ్ళాన్ని ఆడు ఎలాగైనా తీసుకెళ్తాడు, మధ్యలో నీకెందుకు?
కడుపుతో ఉన్న తల్లిని తీసుకెళ్లే పద్ధతి ఇది. కేర్ఫుల్గా ఉండాలి. ఇలా తీసుకెళ్ళకూడదు.
అమ్మా,
తన్నులు తినేటప్పుడే కాదురా, అన్నం తినేటప్పుడు కూడా అమ్మే గుర్తుకొస్తుంది. అమ్మని బాధ పెట్టకూడదు.
పెళ్లి చేసి ఇంటికి పంపిస్తే చిత్రహింసలు పెడుతున్నాడయ్యా. కన్న వాళ్ళని కూడా చూడకూడదంటయ్యా. ఆఖరికి పుట్టింటికి పురిటి కూడా దొంగచాటుగానే వచ్చింది.
పాపం మా అన్నయ్యకి చెప్పే వాళ్ళు ఎవరు లేరులే పెద్దయినా. నీలాంటి వాళ్ళు మాటలతో చెప్తుంటారు, నీతులు కదా. ఇలాంటి వాళ్ళకి చేతులతో చెప్పాలి. ఇది నీకేమంటాడు? అవునా? అన్న భార్య వదిన కదరా, తల్లితో సమానం. తల్లిని ఈడ్చుకెళ్తుంటే నువ్వేం చేస్తున్నావురా? అన్నయ్య, నేను నమ్మి నీ ఇంటికి వచ్చింది కదా, పువ్వుల్లో పెట్టి చూసుకోకపోయినా పర్వాలేదు, అలా గదిలో పెట్టి కట్టేయకూడదు. ఆడదంటే కూతురు, కోడలు, పెళ్ళం, తల్లి ఇలా వరుసలు మాత్రమే కాదన్నయ్య, మనిషికి స్వేచ్ఛ ఉండాలి, స్వేచ్ఛగానే బతకాలి. బాగా చూసుకో. నేను అలా కాదు, నా లైఫ్లో చాలా స్వేచ్ఛ ఉంది. వస్తావా? వాడేసుకుందాం. ఏమండోయ్ రంగగారు, ఫ్రెండ్ అండి, నంబర్ కూడా ఇచ్చాను, ఒక మెసేజ్ పెట్టచ్చు కదా, పెట్టేయండి. ఫ్రెండ్షిప్ రంగ గారు.
రేయ్, అదే పనిగా నా ఎంట పడతా ఉన్నా. ఇదేదో ఏదైనా అమ్మాయి ఎంట పడి ఉంటే ఇప్పటికి పడిపోయేదేమోరా.
సూపర్ సూపర్ ఐడియా అండి. అందుకే మీరు రంగగారండి. మీలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాల్సిందే.
నన్ను వదిలిపెట్టరా ప్లీజ్ రా.
ఫ్రెండ్షిప్ అండి రంగగారు. మరి మన ఫ్రెండ్షిప్?
చంపేస్తున్నాడు.
ఏరా నాన్నా, ఈ అమ్మాయిని చేసుకుంటే నీ జాతకం బాగుంటుందిరా.
ఈ అమ్మాయిని చేసుకుంటే జీవితం బాగుంటుందమ్మా.
స్వామి, నిన్నే నమ్ముకున్నాను. నా బిడ్డకి నీ పేరే పెట్టుకున్నాను. వాడికేమైనా అయితే నేను బతకలేను. ఒక్కగానొక్క కొడుకు, కాపాడు తండ్రి.
అమ్మ ప్రేమకు మించిన ఆయుధం లేదు. నీ నమ్మకం వమ్ముగాదు తల్లి. నీ దేవకీ నందనుడికి ఆ వాసుదేవుడే రక్ష.
దేవేందర్ని తన మనుషుల్ని చంపినట్టు నిరూపణ అయినందున కంసరాజుకి 14 ఏళ్లు జైలు శిక్ష విధించడమైంది. కోర్టు ప్రాంగణంలో పోలీస్ అధికారిని చంపినందున 14 సంవత్సరాల జైలు శిక్ష 21 సంవత్సరాలకి పొడిగించడమైనది. ఇతనికి ఎదురొస్తే ఆ భగవంతుడు కూడా ఎదురు తిరుగుతాడు. 10 రోజుల్లో రిలీజ్ అవబోతున్నాడు. ఇతని చేతిలో ఇంకెవరు చేస్తారో?
ప్లేస్ చాలా బాగుంది కదా.
ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే వస్తూ ఉంటాను.
నువ్వంటే నాకు ఇష్టం, అందుకే వచ్చా. I love you.
పెళ్లిలో చూసినప్పుడే అడుగుదాం అనుకున్నా, పెళ్లి చేసుకుందామా అని.
చూడగానే అలా ఎలా అనిపిస్తుంది? పరిచయం లేకుండా, అమ్మాయితో జర్నీ చేయకుండా, కనీసం మాటలు కూడా కలవకుండా మనసులు కలుస్తాయా?
పరిచయం ఉంటేనో, జర్నీ చేస్తేనో, మాటలు కలిస్తేనో మనుషులు కలుస్తాయా? ఈ ప్లేస్ నువ్వు ఫస్ట్ టైం చూసినప్పుడే మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది కదా. ప్రేమ కూడా అంతే, ఫస్ట్ టైం చూసినప్పుడే లైఫ్లోకి రావాలనిపిస్తుంది. ఒక్కసారి చూడగానే అది కావాలి అనిపిస్తే అది ఆశ, అది నాది అనిపిస్తే అది ప్రేమ. నాది అనిపించింది సత్య. అయినా మన జర్నీ కూడా జరిగిపోయింది కదా. పెళ్లి, గుడి, చాటింగ్, కాలేజ్లో కూడా కలిసాం కదా. కొంచెం టైం తీసుకుని అయినా ఓకే చెప్పు సత్య. ఒకవేళ లేకపోతే మా ఇంటికి కోడలుగానే రా సత్య.
రేపు చెప్తాను.
నో కాదు, ఎస్ అనే చెప్పు.